గురించి వెయిట్ చేస్తారు. V10 టీవీని ఆశ్రయించడం జరిగింది. వారిని కొన్ని విషయాలు అడుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మధ్యలో జర్మియా గారు ఉన్నారు. వారు కొన్ని విషయాలు మాట్లాడతారు. అసలు దేనికి మనల్ని ఆశ్రయించారో దాని విషయాలు కొన్ని క్లారిటీ ఇస్తే దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సార్ సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారు?
బాగానే ఉన్నాం.
సార్ చెప్పండి, మరి ఎట్లాగా మీరు మా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, దాని గురించి మీ స్పందన ఏంటి?
మేము ఇక్కడ విజయవాడలోని న్యూ rr పేటలోని కొద్దిమంది పాస్టర్స్ కలిసి ఉన్నాం. ఈ విషయం మీద మాట్లాడదామని పిలిపించాం. మా సహోదరులు కూడా అందరూ మాట్లాడతారు. అంటే ఇది మరీ అన్యాయం అనే దానికంటే కూడా భయంకరం. ఏదైనా విషయాలు ఉంటే లీగల్గా అప్రోచ్ అవ్వాలి, కానీ ఇది భయంకరమైన విషయం. దాని మీద మాట్లాడదామని పిలిచాం. దానికి
సార్ మరి ఇది చాలామంది ఈ మధ్యకాలంలో అంటే నిన్న కాక మొన్న ఇక్కడ మనకి ఊర్లోని ఇది రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి యాక్సిడెంట్ అయింది కొంతమంది అన్నారు, హత్యని కొంతమంది అన్నారు.
రాజమండ్రి.
దాని విషయంలో మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
వాస్తవానికి నేను దగ్గరికి వెళ్ళలేదండి, వెళ్దాం కుదరలేదు. వీడియోలో చూసాం, అక్కడ ప్రత్యక్షంగా చూసిన ప్రతి ఒక్కళ్ళు, తర్వాత పిక్చర్స్ చూసాం మేము కూడా. దాన్ని సాధారణ యాక్సిడెంట్ అని ఎవరు అనరు, అంటే కావాలని అనేవాళ్ళు తప్ప ఎవరు అనరు. ఖచ్చితంగా అది హత్య. ఆ పిక్చర్స్ చెప్తున్నాయి. ఆయన మళ్ళీ అవతల దెబ్బలు తిని రావడం కానీ ఆ వీడియోస్ గమనిస్తే కానీ ఖచ్చితంగా హత్య. ఎందుకంటే కావాలని కూడా జరిగినట్టుంది. సో న్యాయమైన రిపోర్ట్ వస్తే బాగుంటుంది అనేది కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం. మరి ఏమవుతుందో చూడాలి.
మరి చాలామంది క్రైస్తవుల మీద ఈ మధ్యకాలంలోని దాడులు జరుగుతున్నాయి. చాలామంది క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. చాలామంది పాస్టర్స్ని కూడా చాలామందిని కొడుతున్నారు. ఆ మత ప్రచారం అని అంటున్నారు చాలామంది. మరి వెళ్తున్నప్పుడు ఏమైనా బైబిల్స్ ఇవ్వడం కానీ లేకపోతే కరపత్రాలు కానీ మీటింగ్స్ పెట్టుకోవడానికి not allowed అంటున్నారు. దాని విషయంలో మీరు ఎలా స్పందిస్తారు? అంటే మత ప్రచారం చేసే ఆలోచన ఉందా, దానివల్ల ఈ దాడులు జరుగుతాయని ప్రజల అభిప్రాయం, మీరు ఎలా స్పందిస్తారు దాన్ని?
అది చాలా సాధారణమైన విషయం. ఇప్పుడు మత ప్రచారం ఈరోజు కొత్తగా జరిగేది కాదండి. దేశం పుట్టిన కాడి నుంచి ప్రతి వ్యక్తి తనకిష్టమైన మతాన్ని నమ్ముతాడు, తను నమ్మిన మతాన్ని ప్రచారం. ఇది రాజ్యాంగబద్ధమైన విషయమే. ఇప్పుడు ఏమైనా అన్యాయంగా బలవంతం చేస్తే ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు కంప్లైంట్ చేయాలి తప్ప అసలు మతంలో మీ మతం ఎందుకు ప్రచారం చేస్తున్నారని దాడి చేయడం అన్నది ఇది విడ్డూరమైంది. యాక్చువల్గా ఎదుటివాని స్వేచ్ఛను హరించడం, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తుంది ఎవరు? తన మతాన్ని ప్రచారం చేసుకునేవాడా? తన మతాన్ని తన దారిని ఒక సైడ్గా ప్రచారం చేసుకుంటే నీ మతం చెప్పొద్దు నా మతం చెప్తా అని అన్యాయంగా దాడి చేయడమా? రాజ్యాంగానికి విరోధం చేస్తున్నా అంటే సాధారణంగా ఆలోచించే ప్రతి వ్యక్తికి కూడా ఈ విషయం అర్థమైంది. కాబట్టి క్రైస్తవుల మత ప్రచారం అనేది రాజ్యాంగబద్ధమైన విషయం. ప్రతి వ్యక్తి ఏ మతం చేయట్లేదు చెప్పమనండి. ప్రతి మతానికి పాంప్లెట్స్ ఉండి, మీటింగ్స్ ఉండి, గూళ్ళు ఉండి, మైకులు ఉండి, ప్రచారం లేని మతమే లేదు. ప్రచారం చేయండి అట్లా ప్రతిదీ ప్రచారం జరిగింది. ప్రచారం చేయడం తప్పు కాదు ఇక్కడ.
ఏమన్నా అన్యాయంగా ఎదుటి అన్యాయం చేస్తే అన్యాయం అయిన వ్యక్తి కంప్లైంట్ ఇస్తారు, ఎక్కడ అలా ఎవరు ఇవ్వలేదు. సో ఇది ఆయన నిజంగా చెప్పాలంటే అంటే ఈయన సందర్భంగా కాబట్టి ఒక మాట మాట్లాడతా. ఇంకా మాలో కొంతమంది అయినా అక్కడక్కడ కొద్దిగా అగ్రెసివ్గా కోపంగా మాట్లాడతారు. కానీ ప్రవీణ్ పగడాల గారు అనే ఆయన మేము విన్నంతవరకు ఏ వీడియోల్లో కూడా అసలు ఆయన అన్యాయంగా కానీ కావాలని దూషణగా కానీ ఎదుటి వ్యక్తుల్ని అసలు మాట్లాడలేదు. ఇప్పుడు ఇందాక మా బ్రదర్స్ మాట్లాడుతూ కూడా డిబేట్లలో కూడా చాలా పొలైట్గా నవ్వుతూ స్ట్రైట్గా పాయింట్ విషయాన్ని మాత్రమే ఆయన చెప్తాడు. మరి అలాంటి వ్యక్తి మీద ఇట్లా కక్ష పెట్టుకొని ఇటు చేయడం అనేది ఇది కరెక్ట్ అయింది కాదు. ఈ విషయంలో పెద్దలు, ప్రభుత్వం కనుక న్యాయం చేస్తే ఇండియాలో న్యాయ వ్యవస్థ బ్రతుకుందనే హోప్ ప్రజలకు ఉండదు. ఇది అన్యాయంగా సైడ్ దారి పట్టిస్తే దీని మీద ఇంకేమైనా పెద్ద పరిస్థితులు కూడా దారితీయచ్చు. దాన్ని న్యాయం జరిగితే మంచిదని మేము కూడా ఎదురు చూస్తాం.
మంచిదండి. నాకు మరి పాస్టర్ గారు మరి క్లుప్తంగా ఇదైతే యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అని వారు కూడా నమ్ముతున్నారు. మరి ఇంకా కొంతమంది సేవకులు ఉన్నారు, వాళ్ళని కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేద్దాం.
అవును.
మన మధ్య అబ్రహాం గారు ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ప్రభు పేట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి రెండు రాష్ట్రాల్లోనే కాదు కానీ ప్రపంచమంతా కూడా తెలిసిన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఒక రకంగా చెప్పాలంటే క్రైస్తవ లోకంలో కొంతమందిని దేవుడు అనేక మందిని మరి మోటివేషన్ చేయటానికి, అనేక మందిని బలపరచడానికి కొంతమంది దైవ సేవకుల్ని అలాగే స్కాలర్స్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. వారిలో చాలా శ్రేష్టమైనటువంటి వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ పగడాల గారు. ఆ రీతిగా అందరినీ యూత్ని ఏంటి సేవకులను కూడా చాలా విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవాలంటే ప్రవీణ్ పగడాల గారి వీడియోలు చూస్తే చాలా వరకు క్లారిటీ వస్తుంది. అంత జ్ఞానం కలిగినటువంటి దైవజనుడు అయినా అదే సమయంలో కూడా అసలు ఆయన ఇలా చనిపోతాడని అనుకోలే. ఎందుకనంటే ఎవరికి హాని చేయనటువంటి వ్యక్తి అయినా, అసలు ఎవరికి హాని చేయటం కానీ క్రైస్తవేతరులను కూడా చాలా గౌరవించి మాట్లాడే వ్యక్తి అయినా. సో ఆయన మరణం ఏంటంటే మాకు చాలా షాక్ గురైందండి. ఒక సహోదరుడి ఇంట్లో ఎలా చనిపోతే బాధపడతామో అలా బాధపడుతున్న ఈనాటి వరకు కూడా జరిగిన సందర్భాన్ని బట్టి సో దీన్ని మరి యాక్సిడెంట్ అని చెప్పి చాలామంది చిత్రీకరించారు. మరి ప్రభుత్వం దీన్ని స్పందించారు. అయితే సమగ్రంగా విచారణ జరిపించి దీని వెనకాల ఎవరున్నారు, క్రైస్తవ లోకానికి జరుగుతున్నటువంటి ఈ దాడులు కావచ్చు, చర్చిల మీద జరిగే దాడులు కావచ్చు, వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వం వారు పట్టించుకోవాలని మరి న్యూ rr పేట విజయవాడ సేవకులని మేమందరం కూడా మరి కోరుకుంటున్నామండి. ఈ విషయాన్ని బట్టి మేమందరం కూడా చింతిస్తున్నాము. అలాగే మరి ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి వీడియోలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవట్లే. రాజమండ్రిలో చూడండి, రాధామనోహర్ దాస్ అన్న వ్యక్తి సమాధుల దగ్గరికి వెళ్ళి ఇది ఈ దరిద్రం ఏంటనంటే డైరెక్ట్ వీడియోలు ఉన్నాయి కానీ ఆయన అరెస్ట్ చేయలేకపోతున్నారు. అలాగే యేసుప్రభు వారి యొక్క పుట్టుకను కూడా విమర్శించేలా వాళ్ళు యేసుప్రభు వారి పుట్టుక పవిత్రమైందని దేవుని యొక్క వాక్యం బైబిల్ చెబుతుంది. ఖురాన్లో కూడా యేసుప్రభు వారి గురించి మంచిగా వ్రాయబడింది, కన్యకు పుట్టాడని. కానీ వీళ్ళు రకరకాలుగా విమర్శిస్తున్నప్పుడు ఇవి ఎవరు పట్టించుకోవట్లా. కానీ అదే క్రైస్తవేతరుల గుళ్ళ మీద కానీ క్రైస్తవేతరుల యొక్క గ్రంథాల మీద కానీ ఎవరైనా స్పందిస్తూ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
ఖండిస్తున్నారు, జైల్లో కూడా పెడుతున్నారు. కానీ క్రైస్తవుల మీద ఇలా మాట్లాడుతున్నప్పుడు చూడండి, రాధా మనోహర్ దాస్ గారు కావచ్చు, లేదా కరుణాకర్ సుగ్గున, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రతి వాళ్ళు ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకోవడం, రకరకాల వీడియోలు చేస్తూ ప్రజల్లోకి బైబిల్ మీద లేనిపోయినటువంటి అబద్ధాలు సృష్టిస్తున్నారు. ప్రజల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యతిరేకత కలుగజేస్తున్నారు క్రైస్తవుల మీద. సో అలా జరిగినటువంటి ఈ యొక్క వీడియోలు, వారు చేసిన వీడియోల ద్వారా అనేక మంది ప్రభావితులై మరి ప్రవీణ్ పగడాల గారి హత్య కూడా జరిగిందని మేము భావిస్తున్నాము. ముందుగా గవర్నమెంట్ వారు ఏం చేయాలంటే ఈ